ఓం నమ శివాయ. ఈరోజు మనం 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు నిర్మించిన నవబ్రహ్మ ఆలయ సముదాయాలలోని ఒక ఆలయాన్ని చూద్దాం. ఈ నవబ్రహ్మ ఆలయాలు మొత్తం శివుడికి అంకితం చేయబడినవి. కాగా jogulamba temple మాత్రం అష్టాదశ శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం. ఈ ఆలయ సముదాయం తుంగభద్రా నది కృష్ణానదిలో సంగమించే స్థానంలో ఉంది. చాలా విశాలమైన మరియు ఎత్తైన ముఖమంటప భాగం ఇది. మనం ఇప్పటివరకు చూసిన ఆలయాల్లోని ముందర ఉండే నవరంగ మంటపానికి భిన్నమైన మంటపం ఇది. అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా 7 నుండి 14వ శతాబ్దం వరకు విలసిల్లిన ఈ దివ్య క్షేత్రంపై 1390లో బహమనీ సుల్తానులు దాడి చేసి ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి పూర్తిగా దోచుకున్నారు. ఇది సర్వాంగ సుందరుడైన మహాగణపతి విగ్రహం. ఈ క్షేత్ర రక్షణకై అప్పటి విజయనగర పాలకులు ఎంతో శ్రమించినా ఫలితం లేకపోయింది. ఇక్కడ చూడండి, అరుదైన ఆదిభిక్షువు శిల్పం ఇది. ఇలాంటి ఆదిభిక్షువు శిల్పాన్ని మనం నందికంది శివాలయంలో కూడా చూడవచ్చు. చాలా అందమైన నగిశీలతో అప్పటి శిల్పకారుల పనితనాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. మనం సాధారణంగా చూసే ద్రావిడ శైలి కంటే ఇక్కడి ఆర్కిటెక్చర్ చాలా భిన్నంగా మనకు కనిపిస్తుంది. మనం సాధారణంగా అన్ని చూసే ఆలయాల్లో అంతరాలయము, గర్భాలయము, ముందు 16 కాళ్ళ మంటపం ఇలా ఉంటాయి కదా. కాకపోతే ఇక్కడ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది మనకు. గర్భాలయానికి ముందు పైకప్పు భాగంలో అందమైన నగిసి చెక్కబడి ఉంది. నందీశ్వరుడి అనుమతితో ఆ సదాశివుడిని దర్శించుకుందాం. ఇక్కడ ఉన్నది కూడా అద్భుతమైన బ్రహ్మసూత్ర శివలింగమే. ఎత్తైన గర్భాలయ ప్రవేశద్వారం. ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఉండాల్సిన ద్వారపాలకులు విగ్రహాలు ఇక్కడ లేవు, బహుశా ధ్వంసమైపోయి ఉంటాయి. కాకపోతే మాత్రం ఇరుప్రక్కల మనం పరిచారికల విగ్రహాలను చూడవచ్చు. ఓం నమ శివాయ. ఇది బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ. ఓం శ్రీమాన్ మహాదేవాయ నమః.
ఇదండి 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులచే నిర్మింపబడిన నవబ్రహ్మ ఆలయ సముదాయం ప్రస్తుత పరిస్థితి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి తెలిసేలా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా మాకు తెలియజేయండి. మీరు కూడా వీలు చేసుకొని తప్పకుండా ఒకసారి నవబ్రహ్మ ఆలయ సముదాయాన్ని మరియు అష్టాదశ శక్తిపీఠాల్లో అతి శక్తివంతమైన 5వ శక్తిపీఠం జోగులాంబ మాతను తప్పకుండా దర్శించుకోండి. మన పురాతన ఆలయాలే మన ఆస్తి, అస్తిత్వం. వాటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. పునర్దర్శన ప్రాప్తిరస్తు.